చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోదీ గారు వాళ్ళందరి తాలూకా ఆశీర్వాదంతో మంచి ప్రోగ్రామ్స్ మనం చేయగలుగుతున్నాం.
newsbell network మీడియాకు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా మెలియాపుట్టి మండలం పాతపట్నం నియోజకవర్గం మెలియాపుట్టి మండల కేంద్రంలో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రివర్యులు నారా చంద్రబాబునాయుడు ఆదేశాలతో రాష్ట్ర విద్య IT శాఖ మంత్రివర్యులు నారా లోకేష్ బాబు చొరవతో మెలియాపుట్టి మండల కేంద్రంలో ఏపీఐఐసి ఎంఎస్ఎంఈ పార్కుకు శంకుస్థాపన చేసిన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు మరియు పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు. ఇల్లాయిపురం ఆంపురం పంచాయతీలో నేల బొంతు నుండి అనంతగిరి వయా రింపి వరకు ప్రధానమంత్రి జన్మాన్ నిధులు సహకారంతో బిటి రోడ్డుకు శంకుస్థాపన. ఎస్ఎల్పురం గ్రామ పంచాయతీలో టీజీ రోడ్డు నుండి గంగన్నపేట వయా ఎస్ఎల్పురం వరకు ప్రధానమంత్రి జన్మాన్ నిధులుతో 2 కోట్ల 65 లక్షల రూపాయల వ్యయంతో రోడ్డు. ముకుందపురం పంచాయతీలో ఆల్ ఆంధ్ర రోడ్డు నుంచి కొత్తపేట రోడ్డు వరకు ప్రధానమంత్రి జన్మాన్ నిధులు సహకారంతో బిటి రోడ్డు శంకుస్థాపన చేసిన కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడు, పాతపట్నం నియోజకవర్గం శాసనసభ్యులు మామిడి గోవిందరావు. ఈ కార్యక్రమంలో అధికారులతో పాటుగా ఎన్డీఏ కూటమి నాయకులు పాల్గొన్నారు.
ఎంఎస్ఎంఈ పార్క్ ఇక్కడ వచ్చింది, మూలపేట టెక్కలిలో పోర్ట్ వస్తుంది. అలా ఈ పార్క్ నుంచి పోర్ట్ వరకు బ్రహ్మాండమైనటువంటి రోడ్డు కూడా తయారు చేయాలనేది ఇప్పుడే మేము మాట్లాడుకుంటున్నాం. రేపు భవిష్యత్తులో ఇక్కడ మెలియాపుట్టి నుంచి టెక్కలికి హైవేకి కనెక్ట్ చేసే రోడ్డు ఏదైతే ఉందో అచ్చెన్నాయుడు గారి తాలూకా సహకారంతో కొంతవరకు డెవలప్ చేశాం. దాన్ని ఇంకా వెడల్పు చేసి ఇంకా పెద్ద చేయగలిగితే పోర్టు నుంచి పార్క్ వరకు మంచి అనుసంధానం మనం తీసుకొని రాగలిగితే ఇంకా మంచి ఇండస్ట్రీస్ ఇక్కడ వచ్చే అవకాశం ఉంటుంది. సో దూరదృష్టితో చంద్రబాబు నాయుడు గారి తాలూకా విజన్ తో, ప్లానింగ్ తో ఇప్పుడు కార్యక్రమాలు చేస్తున్నాం. దానికి ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించాలని మళ్ళీ మళ్ళీ తెలియజేసుకుంటూ ఈ యొక్క పార్క్ ఎక్కడైనా రావచ్చు. 5 మండలాలు ఉన్నాయి పాతపట్నంలో. చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారంటే 5 మండలాల్లో ఎక్కడో ఒక దగ్గర చూపించండి, నియోజకవర్గంకి ఒక పార్క్ ఇస్తామని. చుట్టుపక్కల గ్రామాల్లో కూడా తక్కువ గాతల వలస కదా, తక్కువ గాతల వలసకి 2 కోట్లు, అలాగే గోగున్నపురంకి బ్రిడ్జికి 1 కోటి రూపాయలు. అది కూడా మీరు ఎన్నికల హామీ ఎన్నికల్లో వచ్చినప్పుడు ఆ కార్యక్రమాలు కూడా మీరు అందరూ చెప్పడం జరిగింది. ఆ బ్రిడ్జి లేకపోవడంతో ప్రతిసారి వర్షాకాలంలో రాకపోకలకు ఇబ్బంది, కొన్ని సందర్భాల్లో కొంతమంది కొట్టుకొని వెళ్లే పరిస్థితి కూడా వచ్చింది. అందుకనే దానికి ఇద్దరు కూడా చనిపోవడం కూడా చేయడానికి సుమారు కోటి రూపాయలు ఖర్చు పెట్టి మరి ఆ కార్యక్రమాన్ని కూడా తీసుకొని వెళ్తున్నాం. ఎన్నో సంవత్సరాలుగా మీ అందరి తాలూకా కోరిక ఇది, ఇక్కడ రోడ్డు అవ్వాలి, బ్రిడ్జ్ అవ్వాలి, ఇవన్నీ కూడా అని. కానీ ఈ రోజు ఎమ్మెల్యే గారు అలాగే నేను ఈ రోజు మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ప్రాంతం మీద పెద్ద ఎత్తున దృష్టి పెట్టి కార్యక్రమాలు చేస్తున్నాం. భాస్కర్ రావు గారు సర్పంచ్ గారు ప్రతినిధి ఉన్నారు.
ఆయన ఎప్పుడు ఎంతో కాలం నుంచి కూడా మాకు శ్రీకాకుళంలో మా ఆఫీస్ ఉంటే రోజు వచ్చి కలుస్తుంటారు. ఆయన ఏ కార్యక్రమం గురించి ఎక్కువగా అడుగుతారనంటే మన రోడ్డు గురించే. ఈ రోడ్డు ఎలాగైనా మన జీవిత కాలంలో జరగాలనేది ఒక ఆశయంగా పెట్టుకొని ఆయన ఎన్నో సందర్భాల్లో ఈ రోడ్డు గురించి మా దృష్టిలో.